కాణిపాకం వినాయకుడి ఆలయ చరిత్ర నిజాలు. హిందువులు ఎలాంటి శుభకార్యాలు చేయాలన్నా మొదటిగా పూజించేది వినాయకుడిని. వినాయకుడికి పూజ చేస్తే శుభం కలుగుతుందని ప్రజల నమ్మకం. వినాయకుడు అనగానే మనకు ఎక్కువగా గుర్తుకు వచ్చేది కాణిపాకం. వినాయకుడు వెలసిన పవిత్రమైన స్థలం. Telugu రాష్ట్రాలలో చాలా ప్రాముఖ్యత ఉన్న క్షేత్రాలలో కాణిపాకం ఒకటి. ఇక్కడ వినాయకుడిని ఎవరు ప్రతిష్ఠించలేదు, తానే స్వయంగా వెలిశాడు. అందుకే కాణిపాకం వినాయకుడిని స్వయంభూ అంటారు. కాణిపాకం అంటే వ్యవసాయ భూమిలో ప్రవహిస్తున్న నీరు అని అర్థం. కాణిపాకంలో వ్యవసాయానికి ఎప్పుడూ నీరు ఉంటుంది. పచ్చటి పంటలతో అక్కడి వాతావరణం ఎప్పుడూ హాయిని కలిగిస్తుంది. ఈ ఆలయం గురించి మరికొన్ని విశేషాలు. కాణిపాకం గుడి ఉన్న భూమి ఒకప్పుడు మూగ, చెవిటి, గుడ్డివారు అయిన ముగ్గురి అన్నదమ్ముల వ్యవసాయ భూమి. కొద్ది రోజులకు వారి వ్యవసాయ బావిలో నీరు ఎండిపోవడం గమనించారు. బావిని ఇంకొద్దిగా తవ్వితే నీళ్లు వస్తాయని తవ్వడం మొదలు పెట్టగానే గట్టి రాయి తగిలి క్షణాలలో బావిలో రక్తం ఊరటం మొదలైంది. కొద్ది కొద్దిగా బావి నిండుతుంది. ముగ్గురు అన్నదమ్ములు ఏమైందో అని గమనించగా బావిలో వినాయకుడి విగ్రహం కనిపించింది. వారు ఆ విగ్రహాన్ని పూజించగా వారి యొక్క అవిటితనం తొలగి మామూలు మనుషులుగా మారారు. ఆ విషయం గ్రామస్తులకు తెలిసి ఆ విగ్రహాన్ని పూజించడం మొదలుపెట్టారు. అలా భక్తులు కోటి కొబ్బరికాయల నీరు 1 మరియు పావు ఎకరము అంతా విస్తీర్ణం పొంది దానితో ఆ స్థలానికి కాణిపారకం అనే తమిళ పేరు వచ్చింది. అది వాడుకలకు వచ్చేటప్పటికీ కాణిపాకంగా మారింది. ఈ ఆలయాన్ని 11వ శతాబ్దంలో చోళరాజులు నిర్మించారు. రోజురోజుకి పరిమాణం పెరగడం కాణిపాక వినాయకుడిని విగ్రహ ప్రత్యేకత. ఇప్పటికీ విగ్రహం బయటపడిన బావిలోనే ఉంది. మరియు ఆ బావి నీరు ఎప్పటికీ ఎండిపోదు. అందుకే ఆ బావి నీటినే పరమ పవిత్రంగా భావించి భక్తులకు తీర్థంగా ఇస్తారు. తగువులు వచ్చినప్పుడు తప్పు చేసిన వ్యక్తిని ఆలయం ముందు ఉన్న నీటిలో స్నానం చేస్తారు. తప్పు ఒప్పుకుంటాడు అని ప్రసిద్ధి. అలా చేయకుంటే వినాయకుడు వారిని శిక్షిస్తాడు అని అక్కడి ప్రజల నమ్మకం. ఈ కాణిపాక పుణ్యక్షేత్రం చిత్తూరు నగరానికి 11 కిలోమీటర్ల దూరంలో ఉంది. వీలు చిక్కినప్పుడు దర్శించుకుని ఆ వినాయకుడి దీవెనలు పొందండి.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.